Welcome back to S P R Reddy YouTube channel. చూస్తున్న ప్రతి ఒక్క కస్టమర్కి పేరు పేరున నా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అట్లాగే మనం షాప్ ఓపెన్ చేసి ఇప్పటికి పదో రోజు, ఈ రోజుకి లాస్ట్ సండే మనం ఓపెన్ చేసినాము. ఈ పది రోజులు మన షాపు రెస్పాన్సిబిలిటీ అయితే అద్దిరిపోయింది. ప్రతి అక్క చెల్లెలకు నా ఉదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను సూపర్ సక్సెస్ అయినందుకు. అట్లాగే మనం నిన్న మాత్రము మూడు వందల అప్పుడు మనం షాప్ ఓపెన్ చేసినప్పటి నుంచెల్లే నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలని మనం పట్టు చీర ఏదైతే ఆఫర్ పెట్టినామో అది బంపర్ క్లిక్ అయిపోయింది. ఆ పట్టు చీర వచ్చేసి ఇది చూడండి. మనం ఆఫర్ ప్రైస్ అయిపోయిన తర్వాత దీన్ని పెట్టింది మూడు వందల ఎనభై రూపాయలే. చాలా తక్కువ క్వాలిటీ ఉన్నాయి చూడండి. ఇది తొందరగా రండి, తొందరగా రండి మీరు, ఎందుకంటే ఇలాంటి బంపర్ ఆఫర్ అతి తొందరలో ఉన్నది. మన దగ్గర ఇంకొక యాభై చీరల దాకా ఉన్నాయి, ఎక్కువ లేవు. చూసుకోండి. ఇలాంటి బంపర్ ఆఫర్ని మాత్రం మీరు మర్చిపోకుండా జల్దీ తొందరగా మన స్టోర్కు విజిట్ చేయండి. దీంట్లో ఎన్నో కలర్స్ ఉన్నాయి చూడండి. మూడు వందల ఎనభై రూపాయలు మాత్రమే. ప్రతి ఒక్కరు ఫోన్ చేసి మీరు ఆల్రెడీ వీడియోలో చెప్తున్నారు కదా, మూడు వందల ఎనభై రూపాయలకి ఇస్తారా అని అడుగుతున్నారు. ఖచ్చితంగా ఇస్తాం. చూడండి ఎన్ని కలర్స్ ఉన్నాయో. గంగా పట్టు ఖచ్చితంగా నేను చెప్పింది మీకు ఏమన్నా డౌట్ అనిపిస్తే మీరు వీడియో కూడా తీసుకోవచ్చు. నేను చెప్పిన దానికి మీరు రికార్డు కూడా చేసుకోండి. మీకు గంగా పట్టు మాత్రం ఖచ్చితంగా ఇదే రేట్లో దొరుకుతుంది. చాలా రకాలు మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి. ఇది గంగా పట్టు వచ్చేసి కేవలం మూడు వందల ఎనభై రూపాయలు మాత్రమే. త్వరగా రండి, అతి మించిన మళ్ళీ ఈ సందర్భం దొరకదు మీకు. ఇప్పుడు క్రిస్మస్ మనకు ఫెస్టివల్ వస్తున్నాయి. ఖచ్చితంగా ఇలాంటి ఆఫర్ని మీరు వినియోగించుకుంటారని ఖచ్చితంగా చెప్తున్నాను. అట్లాగే వెంకటగిరి పట్టు, వెంకటగిరి పట్టు కూడా మనకు స్పెషల్ ఆఫర్లో ఉన్నది చూడండి. చూడండి ఎంత స్మూత్గా ఉంది ఇది వెంకటగిరి పట్టు.
అది పోదట్నట్టు.
వెంకటగిరి పట్టు మనకు వచ్చేసి చూడండి ఎంత బాగుందో. ఇది వచ్చేసి వెంకటగిరి పట్టు మనకు వచ్చేసి ఏడు వందల అరవై ఐదు రూపాయలు మాత్రమే ఉంది. స్మూత్గా లైట్ వెయిట్ పట్టు స్మూత్గా ఉంది వచ్చేసి చూడండి ఎంత బాగుందో. ఏడు వందల అరవై ఐదు రూపాయలు మాత్రమే. నేను ఏదైతే మీకు వీడియోలలో చెప్తున్నానో ఖచ్చితంగా అదే రేట్ ఇస్తా, ఒక్క రూపాయి కూడా ఎక్కువ ఇయ్యము తక్కువ ఇయ్యము. యాక్చువల్లీ మీరు కొంతమంది ఏంటంటే ఫోన్ చేసిన తర్వాత మీరు వీడియోలో చెప్తారు, వీడియోలో చెప్పిన తర్వాత మళ్ళీ ఆడికి వచ్చిన తర్వాత ఆ రేటు లేదు అయిపోయింది అని ఈరోజు ఇద్దరు ముగ్గురు నాకు ఫోన్ చేసి చెప్పారు. లేదంటమ్మా, మీకు ఖచ్చితంగా మేము ఏదైతే వీడియోలో మీకు చెప్పినో మీరు వీడియో రికార్డ్ చేసుకోండి. మా స్టోరుకు విజిట్ చేసిన తర్వాత నేను ఏదైతే వీడియోలో చెప్పినో అది ఖచ్చితంగా నేను లేకపోయినా మా స్టాఫ్ ఉంటారు, ఖచ్చితంగా ఈ వీడియోలో ఇది చెప్పిరు కదా అని ఖచ్చితంగా అదే రేటుకు మీరు తీసుకొని పోవచ్చు. అట్లనే వర్కింగ్ విత్ బ్లౌజ్ చూడండి, ఇది వచ్చేసి పితాంబరి. పితాంబరి చూడండి, లైట్ వెయిట్ పట్టండి, ఇది ఎంత స్మూత్గా ఉందో. వర్కింగ్ బ్లౌజ్ దీనికి ఎనిమిది వందల తొంభై రూపాయలు అండి. ఇది వచ్చేసి వర్కింగ్ బ్లౌజ్, దీనికి వర్కింగ్ బ్లౌజ్ కూడా వస్తుంది. ఇలాంటి ఆఫర్ మాత్రం మిస్ కావద్దు. సూపర్ పట్టు అండి ఇది, వెంకటగిరి పట్టు. కావాలంటే మీరు ఆన్లైన్లో కూడా సెర్చ్ చేసుకోండి. మన స్టోర్లో దొరికిన రేట్లు మీకు ఎక్కడా దొరకదు. ఈ చుట్టుపక్కల చూడండి, నేను కూడా షాప్ పెట్టేటప్పుడు పది స్టోర్లు తిరిగిన, పది పెద్ద పెద్ద షాపులు తిరిగిన, నేను ఈ రేట్లు ఇస్తున్నా కదా, మన నాకు ఇచ్చే నీ నా స్టోర్లో దొరికే రేట్లు బయట ఉన్నదా లేదా అని కూడా పది షాపులు కూడా నేను కంపేర్ చేసుకొని మన స్టోర్ని నేను ఓపెన్ చేయముందుకే చూసుకున్నాను. ఇది చూడండి, దీని బార్డర్ చూడండి ఎంత బాగుందో. ఇది పితంబరి పట్టు. అట్లానే దీనికి working blouse, super working blouse వస్తుందండి. మీరు డిజైన్ కూడా చూసుకోవచ్చు. అట్లానే లోటాస్ పట్టు, లోటాస్ పట్టు కూడా మనకు బంపర్ ఆఫర్లో ఉన్నది, మీరు చూసుకోవచ్చు. లైట్ వెయిట్ ఉంటుందండి. మీరు ఒక్కసారి క్యాట్లాగ్ చూడండి ఎంత బాగుందో. మనం చీర ఇప్పి కూడా ఒకసారి చూపిద్దాము చూడండి. ఇది బార్డర్ లోటాస్ పట్టు. ఇది వచ్చేసి మనకి ఏడు వందల డెబ్బై ఐదు రూపాయలు మాత్రమే లోటాస్ పట్టు. కింద బార్డరు ఎంత బాగుందో చూడండి. లోటాస్ పట్టు మీరు ఒక్కసారి చూడండి ఎంత న్యాచురల్గా ఉందో. లోటాస్ పట్టు ఏడు వందల డెబ్బై ఐదు రూపాయలు మాత్రమే, బంపర్ ఆఫర్. ఇలాంటి మాత్రం మిస్ కావద్దు. మేము ఏదైతే చెప్తున్నానో అదే రేటు మీకు ఇవ్వబడుతుంది. మనకు ఎన్ని కలర్స్ ఉన్నాయి, చాలా కలర్స్ ఉన్నాయి చూడండి, ఇవన్నీ కలర్సే. అట్లనే మనకు వచ్చేసి daily wage jackpot with blouse, jackpot with blouse చూడండి. మనం ఒక్కసారి చూపించే ప్రయత్నం అయితే చేద్దాము. ఇది వచ్చేసి బ్లౌజ్ పీస్. ఇది చూడండి బ్లౌజ్ పీస్. ఇది ఒక్కసారి చూడండి ఎంత బాగుందో కలర్స్.
ఇందులో మనకు చాలా కలర్స్ ఉన్నాయి. ఇది ఓన్లీ వచ్చేసి వన్ నైంటీ నైన్ రూపీస్ మాత్రమే. ఎంత ఉన్నా చూడండి, ఏ మాత్రం డ్యామేజ్ లేకుండా సూపర్ సక్సెస్. యాక్చువల్లీ ఈ చీర ఇప్పుడు రెండు వందల చీర నేను చాలా స్టోర్లో తిరిగినా కూడా ఇది వచ్చేసి మూడు వందల పైచీలకే ఉంది. మ్యాక్సిమం మూడు వందల పైచీలకే ఉంది. చూడండి మీరు ఎంత బాగుందో చూడండి. రెండు నూట తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే, ఏ ఒక్క రూపాయి కూడా ఎక్కువ ఇవ్వకండి మీరు. ఇది వచ్చేసి బ్లౌజ్ చూడండి, ఇది బ్లౌజ్ పీస్. దీంట్లో చాలా కలర్లు ఉన్నాయి. ఇది ఒకటి చూడండి, ఇదిగో ఇది బ్లౌజ్ పీసు. ఇది వచ్చేసి మనకు నూట తొంభై only one hundred ninety nine rupees మాత్రమే. చీర చూడండి ఎంత బాగుందో. ఇది వచ్చేసి మ్యాక్సిమం సిక్స్ మీటర్స్ ఉంటుంది. దీనికి సిక్స్ మీటర్ తక్కువ ఉండనే ఉండదు. మీరు చూసుకోవచ్చు లెంత్ సిక్స్ మీటర్ అండి ఇది వచ్చేసి. ఇవన్నీ మనకు ఇక్కడ చూసుకోవచ్చు. దీంట్లో వచ్చేసి మనకు త్రీ టెన్ దాకా మనకు అవైలబుల్ ఉన్నాయి. Two one ninety nine rupees super bumper ఉన్నాయి మనకు. ఇది వచ్చేసి చూడండి పట్టు సారీ వచ్చేసి మనకు రొలెక్స్ పట్టు చూడండి. రొలెక్స్ పట్టు ఒక్కసారి చూడండి మీరు వచ్చేదానికి ఎంత బాగుందో, ఎంత స్మూత్ ఉంది. రొలెక్స్ పట్టు బంపర్ ఆఫర్లో ఉందండి. ఇది only five sixty five rupees మాత్రమే. ఇలాంటి ఆఫర్ మీరు మిస్ కావద్దు, తప్పకుండా మన స్టోర్కు విజిట్ చేయండి. ఇలాంటి దాంట్లో మనకు వచ్చేసి ఎన్ని కలర్లు ఉన్నాయో చూడండి. ఇవన్నీ కలర్స్ అవైలబుల్ ఉన్నది. Only five sixty five rupees మాత్రమే. అట్లనే మనకు కార్తీక కార్తీక విత్ బ్లౌజ్ చూడండి, వర్కింగ్ బ్లౌజ్ సూపర్ అదిరిపోయే వర్కింగ్ బ్లౌజ్ ఉన్నది. మీరు చూసుకోవచ్చు. మనకు ఎంబ్రాయిడింగ్ చేయనికి బ్లౌజ్ చేయనికి కొన్ని వందలు కావాలి. చూడండి ఎంత మంచిగా ఉందో బ్లౌజ్, ఒక్కసారి చూడండి మీరు. సారీ కాంబినేషన్ చూద్దాము. చూడండి ఎంత సూపర్ ఉందో. మధ్య మధ్యలో డిజైన్స్ చూడండి, దీనిపైన బార్డర్ చూడండి, అద్దిరిపోయే బార్డర్ ఉన్నది చూడండి. ఖచ్చితంగా మన స్టోర్కు విజిట్ చేయండి. ఇలాంటి ఆఫర్లు ఇంకా ఎన్నో ఎన్నో ఉంటాయి. చూడండి ఎంత బాగుందో ఒక్కసారి సారీ చూడండి. Light weight, full working, full వర్కింగ్లో ఉంటుంది. మీరు ఒక్కసారి సారీ చూడండి. ఇలాంటి డిజైన్స్ మన దగ్గర చాలా ఉన్నాయి. మీరు చూడండి దీన్ని.
చూడండి, క్యాట్లాగ్ మీకు చూపిస్తున్నాను. చాలా డిజైన్స్ మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి. ఇది ఓన్లీ ఫైవ్ ఎయిటీ రూపీస్ మాత్రమే. తప్పక మన షాప్. ఇది చూడండి ఎంత బాగుందో డిజైన్స్. ఫైవ్ ఎయిటీ రూపీస్ మాత్రమే. ఇలాంటి ఆఫర్లు వదులుకోవద్దండి. మన దీక్ష టెక్స్టైల్ ఈ ఆఫర్లు నడుస్తున్నాయి. అట్లనే మన అడ్రస్ వచ్చేసి చాలా మంది చెప్తున్నారు ఎక్కడ అడ్రస్, ఈజీ అడ్రస్ మన షాపుకు రానికి. వేరే వాళ్ళు ఎక్కడి నుంచి వస్తే ఇప్పుడు మనకు ఫ్రీ బస్సులే ఉన్నాయి. ఎగ్జాక్ట్లీ ఎవరైనా లేడీస్ చాలా మంది వచ్చిన ఉంటే బస్ స్టాప్లో దిగండి. బస్ స్టాప్లో దిగిన తర్వాత మీరు కొండపూర్ రోడ్డు గేట్ అవతల పోవాలంటే ఎవరైనా చెప్తారు. Just by Ghatkesar bus stop నుంచి వెళ్ళి మన స్టోర్కు రానికి బై వాక్ ఓన్లీ టెన్ మినిట్స్లో మీరు రీచ్ అవుతారు. గేట్ దాటిన తర్వాత ముందడికి రాగానే కరీంగూడెం రోడ్ వస్తుంది. కరీంగూడెం రోడ్ నుంచి ఒకటే రోడ్డు మన కరీంగూడెం రోడ్డుకి వచ్చిన తర్వాత మన స్టోర్ బోర్డు వచ్చేదాకా, దీక్ష టెక్స్టైల్ బోర్డు వచ్చేదాకా బై వాక్ వస్తూనే ఉండండి. ఎప్పుడైతే మీకు బోర్డు వచ్చిందో లెఫ్ట్ తీసుకుంటే ఎగ్జాక్ట్లీ మన షాపే కనబడుతుంది. అట్లాగే ప్లాజా, ఇప్పుడు వచ్చే ట్రెండింగ్ వచ్చేసి ప్లాజో పాయింట్లు అండి. ఇది చూడండి, ఎన్నో కలర్లు మన దగ్గర ఉన్నాయి. ప్లాజాలు చూడండి, ప్లాజో సూపర్. ఇది ఓన్లీ వన్ ఎయిటీ రూపీస్ మాత్రమే. ఇది బయట వచ్చేసి టూ ఫిఫ్టీ రూపీస్ మాత్రం, ఏ మాత్రం తగ్గదు. మీరు ఏ స్టోర్లో అయినా కనుక్కోవచ్చు, ఆల్మోస్ట్ ఆన్లైన్లో కూడా మీరు చెక్ చేసుకోవచ్చు. ప్లాజో ప్యాంట్లు వన్ ఎయిటీ రూపీస్ మాత్రమే, అంతకన్నా ఒక్క రూపాయి కూడా మీరు ఎక్కువ ఇవ్వద్దు. ఒక్కసారి చూసుకోండి, వన్ ఎయిటీ రూపీస్ మాత్రమే. అట్లనే లెగ్గింగ్స్, లెగ్గింగ్స్ కూడా మన దగ్గర అన్ని అవైలబుల్ ఉన్నాయి. ప్లాజోలు ఎన్నో రకాలు చూడండి, ప్లాజోలు ఎన్నో రకాలు ఉంటాయి. ఇంకా చాలా మన పట్టు పట్టు ఉన్నాయి మన దగ్గర వచ్చేది. కాపర్ సిల్క్, కాపర్ సిల్క్ వచ్చేసి ఓన్లీ సెవెన్ నైంటీ నైన్ రూపీసే. ఇలాంటి ఆఫర్లు మన షా మన స్టోర్లో ఎన్నో ఉంటాయి. ఖచ్చితంగా మన స్టోర్ విజిట్ చేయండి. మన స్టోర్కు మీరు వచ్చేటప్పుడు మాత్రం ఖచ్చితంగా ఎట్లా వస్తారో నాకు తెలియదు, కానీ పోయేటప్పుడు మాత్రం హండ్రెడ్ పర్సెంట్ మీరు హ్యాపీగా వెళ్తారని ఫుల్ గ్యారంటీతో నేను చెప్తున్నాను. Thank you so much. ఖచ్చితంగా విజిట్ చేయండి. అట్లాగే మన అడ్రస్ మళ్ళోసారి చెప్తున్నా, ఘట్కేసర్ బాలాజీ నగర్ గీతా మందిర్ టెంపుల్ దగ్గరనే ఉంటుంది. మీరు గీతా మందిర్ టెంపుల్కి వచ్చిరంటే ఎగ్జాక్ట్లీ మన షాప్ దగ్గరకు వచ్చినట్టే ఉంటుంది. ఒక్కసారి విజిట్ చేయండి, ఖచ్చితంగా మీరు హ్యాపీగా నవ్వుతూ వెళ్తారు. Thank you so much, bye bye. కాకపోతే SPR Reddy యూట్యూబ్ ఛానల్ ఇప్పటిదాకా ఎవరైతే చూడలేదో ఖచ్చితంగా SPR Reddy YouTube channel subscribe చేసుకోండి. నేను ఏదైతే మాకు కొత్త స్టాకు మా స్టోర్లోకి ఏదైతే వస్తుందో అది మీకు నోటిఫికేషన్ ద్వారా ఫస్ట్ మీకే వచ్చేస్తుంది. ప్రతి ఒక్కరు ఈ వీడియో షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much, bye bye, see you next video.